హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము నిన్న దీనికి ముందు వీడియోలో అండి మనము ఈ బ్యాక్ పీసు కుట్టుకున్నామండి. ఈ బ్యాక్ పీస్ కుట్టుకున్నప్పుడు ఈ నెక్ వేసుకున్నంత వరకే రికార్డ్ అయింది, అంతవరకే అప్లోడ్ అయిందండి. తర్వాతది నాకైతే మిస్ అయిపోయింది. అందుకు తర్వాత కంటిన్యూయేషన్ అండి. ఇది మనకి ఫ్రంట్ పీస్ అండి. ఈ ఫ్రంట్ పీస్ ఎలా కుట్టుకుంటున్నాము అని ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల మన వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది ఫ్రంట్ పార్ట్ మనము ప్లెయిన్గా కట్ చేసుకున్నప్పటికీ దీనికి మనము ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ పెట్టుకున్నాము. అది ఎలానో ఈ వీడియోలో చూడండి. ఇక్కడ క్యాన్వాస్ తీసుకున్నానండి. ముందుగా నేనైతే క్యాన్వాస్ వేస్తామని అనుకోలేదండి. ఇప్పుడు కాస్త నెక్ వెడల్పు కావాలన్నారు, అందుకని వేస్తున్నానండి. లెంత్ అయితే సిక్స్ ఇంచెస్, విడ్త్ అయితే ఫోర్ ఇంచెస్ తీసుకున్నానండి. నెక్ అయితే మనకి యాజ్ యూజువల్ త్రీ ఇంచెస్ ఉంది. ఇక్కడ ఇది కాస్త నెక్ చిన్నది అవుతుందని అనిపించిందండి, అందుకు నేను ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. ఫోర్ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే ఇది మన లైన్ అండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక వన్ ఇంచుకి మార్క్ పెట్టుకున్నాను. వన్ ఇంచుకి మార్క్ పెట్టుకున్నానండి. వన్ ఇంచ్ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఇలా గీసాను. ఇదైతే కాస్త బ్రాడ్గా వస్తుందండి, అందుకని ఇలా పెట్టుకున్నాను. ఇక దీనికంటే ఒక వన్ ఇంచ్ అండి ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది కట్ చేసేసుకుందాం. ఈ నెక్ అండి మనకి ఫ్రంట్కి ఫ్రంట్కి ఇప్పుడు దీన్ని ఇక్కడ ఇలాగా స్టిక్ చేసేస్తానండి. నేను ఇలాగా గమ్ము సైడు స్టిక్ చేసేస్తాను. ముందైతే నేను అనుకోలేదండి ఇంత నెక్కు పెడతామని. ఇలాగా స్టిక్ చేసేసానండి. స్టిక్ అయిపోయిందండి.
ఈ పీస్ని ఇలా చూసేటట్టు పెట్టుకోవాలండి. చూసేటట్టు పెట్టుకొని దానిపైన క్యాన్వాసు ఇలాగా రివర్స్లో పెట్టుకోవాలండి. క్యాన్వాస్ పైకి రావాలి, లైనింగు కిందికి వెళ్ళాలి. ఆ విధంగా పెట్టుకునేసి దీన్ని దీని మీద పెట్టుకొని పిన్స్ పెట్టుకునేసి నెక్కు చుట్టూ ఇవి సెంటర్లు, నెక్కులు రెండు సెంటర్లకి రావాలండి. ఇక్కడ మూలలు మనకు కనపడుతున్నాయి కదా, ఈ మూలలు రెండు ఒక చోటకు వచ్చాయంటే మనకు సెంటర్ వచ్చినట్టేనండి లెక్క. దీనికి ఇలాగా మెయిన్ క్లాత్ ఈ క్లాతు కదిలిపోకుండా ఉండేదానికి ఇలాగా పిన్స్ పెట్టేసామండి. ఇంకా దీన్ని ఇక్కడ నుంచి ఇలాగా క్యాన్వాస్ వెంబడండి, క్యాన్వాస్ వెంబడి ఇలా దించుకునేసి ఇటు వెళ్ళిపోదాం. అప్పుడు నెక్ కంప్లీట్ అయిపోతుందండి మనకు. ఏ నెక్ అయినా కూడా ఇలాగా లైనింగ్ ఉన్నప్పుడు చేసుకోవచ్చండి. ఇక ఇక్కడ దీని వెంబడి ఇలాగా వేసేద్దాం. ముందుగానే మనము ఎలా పెడతాం నెక్ అనేది చూసుకోవాలండి. నాకైతే కాస్త ఇబ్బంది అయింది, ఎందుకంటే ముందు అనుకున్న నెక్ వేరండి, తర్వాత బ్రాడ్గా పెట్టాల్సి వచ్చింది. మనకు కుట్టుకునేటప్పుడు ఈ మూలలు వచ్చాయంటే ఇలాగా సూది దించి మరలా తిప్పుకొని కుట్టుకోవాలండి. ఈ విధంగా ప్రతి మూల చేసుకోవాలి. ఏ నెక్కైనా కానీ ఇలా కుట్టేసుకోవచ్చండి. మనము క్యాన్వాస్ వేసి లైనింగ్ ఉన్నప్పుడు ఇలా వేసుకున్నామంటే కాస్త త్వరగా పని అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాతు కట్ చేసేసుకోండి. ఒక్కొక్కసారి అనుకోకుండా ఇలా మనం కట్ చేసుకున్న ప్రకారం కాకుండా ఇలా పెద్దది పెట్టాల్సి వస్తుందండి. అలాంటప్పుడు ఇలా సర్దేసుకోండి. ఇప్పుడు మనము కుట్టుకున్న దారం కట్ కాకుండా ఇలాగా కచ్చలు పెట్టేసుకునేసి ఇక ఈ పీస్ని బ్యాక్ తిప్పేద్దామండి. ఇంకా ఈ మెయిన్ క్లాత్ మీద ఒక పాయింట్ దూరంలో కుట్టు వేసేయండి. ఇలా తిప్పుకునేసి మరలా ఇక్కడ సెంటర్లో కూడా సూది దించాలండి.
మీరు చూడొచ్చు నెక్కు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా కుట్టేసుకున్నామండి. తర్వాత ఇది చుట్టూ ఈ పీసు జాయింట్ చేసేసేయండి. లూజ్ ఎక్కడ లూజ్ రాకుండా చేసుకోండి. లైనింగ్ వెంబడి కుట్టుకుంటా వచ్చేసామంటే మనకి అటాచ్ అయిపోతుందండి. ఇలా కుట్టేటప్పుడు చేత్తో సర్దుకున్నారంటే నీట్గా వచ్చేస్తుందండి బ్లౌజు. ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకోండి. ఇంకా ఇది సెంటర్ అండి మనకి. ఈ సెంటర్కి కట్ చేసేసుకుందాం. ముందుగానే కట్ చేసుకోవాలండి, నేను అప్పుడు కట్ చేసుకోలేదు, అందుకు ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను. ముందుగా వీటిని స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి రెండు పీసులకి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇది నెక్ దగ్గర ఉండే పీస్ అండి. నెక్ దగ్గర ఉండే పీస్కి ఇలాగా ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ మార్క్ పెట్టుకోండి. ఫోర్ ఇంచెస్కి మార్క్ పెట్టుకునేసి ఇక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్కి మార్క్ పెట్టుకోండి. ఇది కాస్త బిగ్ సైజ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్కి పెట్టామండి. అదే మీరు థర్టీ టూ థర్టీ ఫోర్ అలాగానైతే ఇక్కడ ఇక్కడ మీరు ఫోర్ ఇంచెస్కి పెట్టుకోండి. అటు తర్వాత వన్ పాయింట్ టూ ఇంచెస్ అండి ఇటు సైడు, అలాగే ఇటు సైడు కూడా one point two inches mark పెట్టుకున్నానండి. ఇంకా దీన్ని ఇక్కడికి గీసేసుకోండి.
ఇక్కడికి వేసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా పెట్టుకునేసి ఇప్పుడు మనము మార్కింగ్ చేసుకున్నంత వరకు సింగిల్ సింగిల్ ఎండ్ డాటు వేసేసేయండి. అప్పుడు షేప్ వచ్చేస్తుందండి. చూడండి, నీట్గా షేప్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ షేప్ వచ్చేసాక ఇక్కడ నుంచి ఇక్కడికండి, ఇక్కడ నుంచి ఇక్కడికి, అంటే ఇక్కడ కాస్త ఇలా పట్టేసుకునేసి టూ పాయింట్స్ తోటి మనము ఆమ్ హోల్ నుంచి డాట్ వేస్తాం కదండి, అలా డాట్ వేసేసుకోవచ్చండి. నీట్గా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే ఈ ఒక్క డాటే వేసేయండి, కాస్త యంగ్స్టర్స్కి అయితే ఈ డాట్ కూడా వేసుకోండి. లేదా ఇక్కడ నుంచే ఈ డాట్ని ఇక్కడికి ఇలాగ కలిపేసుకోవచ్చండి. ఇలా పెట్టుకునేసి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా కుట్టేసుకునేసి ఒక కుట్టు వేసేసారంటే మీకు ఉండిపోతుందండి. దాన్ని ఇలా పట్టుకునేసి మరలా ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకోవచ్చండి. ఇలా కూడా వేసుకోవచ్చండి. అప్పుడు నీట్గా ఉంటుంది. ఇలాగా షేపు మనకి ఆల్మోస్ట్ ప్రిన్స్ కట్ కుట్టుకున్నట్టేనండి, ఇలా వచ్చేస్తుంది. ఇలాగైనా వేసుకోవచ్చండి. నేను ఇలా వేసాను ఈరోజు. అలాగే ఇంకొక దానికి కూడా వేసేస్తామండి. ఈ ఫ్రంట్ పీసులకి ఇలాగా షేప్ వేసేసుకున్నామండి. ప్రిన్స్ కట్ షేపు నీట్గా వచ్చేసింది మనకు. ఇక్కడ చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. మనం కట్ చేసుకోకుండా కూడా వేసుకోవచ్చండి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ కాస్త ఇది లెంత్ ఎక్కువ అవుతుంది అనుకుంటే, ఇది చాలా పొడవు వస్తుంది కదండి మనకు, అందుకు ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు ఇలాగా ఈ డాట్ వరకేనండి, ఈ డాట్ వరకు ఇలా తీసేసేయండి. అప్పుడు కాస్త లెంత్ తగ్గుతుంది.
ఇప్పుడు ఇందాక మనం ఫ్రంట్కు వేసుకున్న బ్యాక్కు వేసుకున్నట్టే పట్టీలు వేసుకోవాలండి. వేస్ట్ బెల్ట్ ఇది మాత్రము ఇలా మడిచేసేయండి. ఇలా మడిచేసి స్టిచ్ వేసేయండి. ఎందుకంటే ఇది అలాగే మనకి బెల్ట్లో పడిందంటే షేప్ బెల్ట్లో టైట్ వస్తుందండి. అందుకని ఇలాగా ఫ్రీగా ఉండేటట్టు చేసుకుంటామండి. ఇది ఇలా పట్టేస్తే ఇదంతా ఇది చూడండి ఇక్కడ బిర్రు వస్తుంది. అదే ఇది ఫ్రీగా ఉంటే ఇక్కడ కప్పు ఇలా ఉంటుందండి. అలాగా ఇక మనం దీనికి పట్టి వేసేసుకుందాం. ఇందాకటి మాదిరే మనము బ్యాక్ పీస్కి వేసుకున్నాం కదండి పట్టి, అలాగే దీనికి కూడా ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ డాట్ వచ్చినప్పుడు రవంతా ప్లీట్ పెట్టండి. ఇంకా ఇలాగా పట్టి వేసేద్దాం. నడుం పట్టి వేసినట్టే దీనికి కూడా ఫ్రంట్ పట్టి వేసేయాలండి. ఎక్స్ట్రా కట్ చేసేసాము. ఇంకా దీనికి ఇలాగా ఇందాక వేసుకున్నట్టే ఈ పక్క రైట్ సైడు ఇక్కడ కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగా మడిచి కుట్టేసుకోండి, పట్టి అయిపోతుంది. ఇలాగైనా ఉంచుకోవచ్చండి, లేకపోతే హెమ్మింగ్ చేసుకొని ఇది ఇప్పైన కూడా ఇప్పేసుకోవచ్చు. ఇలా పట్టీ కూడా వేసేసామండి. ఫ్రంట్ పీసులు కుట్టేసుకున్నామండి. ఇలా ఇలాగా షేప్ కూడా వచ్చేసింది మనకు. చూడండి మీరు ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా నెక్స్ట్ ఇక్కడ డబుల్ పట్టి సింగిల్ పట్టి వేసుకోవాలండి.
లైనింగ్ క్లాత్ ఒక త్రీ ఇంచెస్, మెయిన్ క్లాత్ ఒక త్రీ ఇంచెస్. లైనింగ్ క్లాత్ మీద ఈ మెయిన్ క్లాత్ పెట్టుకునేసి ఇలా ఫస్ట్లో కొద్దిగా మడుచుకునేసి ఈ బ్లౌజ్కి డబుల్ పట్టి వేసుకోవాలండి.
మనకు వేసుకునేటప్పుడు రైట్ సైడ్ వస్తుంది. ఆ పీస్ తీసుకునేసి ఇలాగా పెట్టానండి. ఇలాగ పెట్టి రెండు జాయింట్ చేసేయాలి. మీకు ఎటు వాటం ఉంటే అటు చేసుకోండి. మాకైతే ఇటు సైడ్ ఇక్కడ ఇట్లే కుట్టుకుంటారండి, అందుకని ఇలాగే పెడుతున్నాను నేను. పెట్టేసుకునేసి స్ట్రైట్గా కుట్టు వేసేస్తున్నానండి. ఈ లాస్ట్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు ఉంచి కట్ చేసుకునేసి దీన్ని ఇలాగా కిందకి మడిచేసి ఇలా పెట్టేసుకుని కుట్టేసేయండి.
అటు తర్వాత దీన్ని ఇక్కడ ఇలా మడుచుకునేసి చూడండి, ఇలా మడుచుకునేసి దీన్ని ఇలా పెట్టేసి ఈ ఈ మడతని దీని పైకి రానిచ్చేయండి. ఇలాగా ఇలా పెట్టేసి స్టిచ్ చేసేయాలండి. అప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా వేసామండి. ఇది లూప్స్ పట్టి అండి. ఇంకా హుక్స్ పట్టి వేసుకుందాము.
సింగిల్ పట్టీకైతే మెయిన్ క్లాత్ అవసరం లేదండి, లైనింగ్ క్లాత్ మాత్రమే పెడుతున్నాము. ఈ మనం కుట్టుకున్న దాని కింద లైనింగ్ క్లాత్ ఒక వన్ ఒకటి పావు ఇంచు పెట్టేసి స్ట్రైట్ కుట్టు కుట్టేసుకుంటామండి.
దీనికి కూడా ఒక పావించి ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకునేసి అడుగుకి ఇలా మడిచేసేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకునేసి ఇలా సింగిల్ ఫోల్డు, ఇలా డబుల్ ఫోల్డ్ వేసేసి ఇటు సైడు కుట్టు ఎడ్జ్లో వేసుకుంటూ వచ్చేయండి. ఇలాగా మనము blouse front part stitch చేసుకున్నామండి. ప్రిన్స్ కట్టు స్టిచ్చింగ్ పెట్టుకునేసి ఇక్కడ సింగిల్ పట్టి డబుల్ పట్టి వేసేసుకున్నాము. ఇక్కడ కూడా పట్టీలు వేసేసుకున్నామండి. నీట్గా వచ్చేసిందండి. ఈ విధంగా మనం వేసుకున్నాము. తర్వాత వీడియోలో మనము హ్యాండ్స్ ఎలా కుట్టుకుంటాము, దీన్ని ఎలా మనము అన్నీ అటాచ్ చేసుకుంటామని చూస్తామండి. ఇక్కడ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.